Hi friends, welcome to Sai Poojitha Rythu channel. మాకు ఈ ఆవుల మందు వచ్చేటప్పటికి వినుకొండ సిటీ అవుట్స్కట్స్లో కనపడినాయండి. అంటే వినుకొండ సిటీ నుంచి ఇటు ఇటు మన గుంటూరు నుంచి వచ్చేటప్పుడు వినుకొండ సిటీస్ ఎంట్రన్స్లో తగిలినాయి అనమాట. వినుకొండ దాటి తర్వాత ఒక ఐదు కిలోమీటర్లు అని చెప్పారు వాళ్ళ అడ్రస్సు, కానీ క్లియర్గా ఏ ఊరు అనేది చెప్పలేదన్నమాట. కానీ ఆవులు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి. అన్నీ ఓల్డ్ బ్రీడ్ ఆవులే, ఆంబోతులు కూడా ఓల్డ్ బ్రీడ్ ఆంబోతులే ఉన్నాయి. అంతా క్రాసింగ్ అంటండి, ఇంజెక్షన్స్ ఎలాంటివి ఏం లేవంట. చాలా బాగున్నాయి అన్నమాట. మాకు వినుకొండ ఊరు ఎంట్రన్స్లో కనపడినాయి అనమాట. చాలా బాగున్నాయి ఆవులు కూడా, చాలా పటిష్టం, బాగా బలంతోనే ఉన్నాయి. ఏది ఒక్కడు కూడా బక్కచిక్కిపోయి లేదనమాట. చాలా బాగా మేపుతున్నారు. వీళ్ళ అడ్రస్ మీకు ఏమైనా తెలిస్తే నా కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను వాళ్ళని సంప్రదిస్తానికి ట్రై చేస్తాను. మరియు వీళ్ళ సామాను, వంట వండుకునే సామాను అన్నీ కలిపి ఈ ఎద్దుల బండిలో నిర్మించారు.